ఈరోజు పాల్గొంటున్నాము. మేము మే 15వ తారీఖు జాయిన్ అయ్యామండి. సత్తుపల్లి విలాస్ కుమార్ గారు అంటారు, ఆవిడ ప్రగడవరం మా ఊరేనండి. ఆవిడ జాయిన్ చేశారు మా 8 మందిని.
జై శ్రీరామ్ అండి. మాది ప్రగడవరం, చిలుకూరు చౌదరి గారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
ప్రగడవరం అండి, చిలుకూరు సత్యవతి.
జై శ్రీరామ్ అండి. ప్రగడవరం, మాది చిలుకూరు రాజేశ్వరి. జై శ్రీరామ్. మాది ప్రగడవరం అండి. నా పేరు ముక్కాల ధరణి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ వేడుక మాది ప్రగడవరం.
జై శ్రీరామ్ అండి. నా పేరు ఏ నిర్మల, మాది ప్రగడవరం.
స్వరమాధురి గ్రూప్కి నమస్కారం అండి. జై శ్రీరామ్ అండి. చిలుకూరు సీతామహాలక్ష్మి, మాది ప్రగడవరం. ధన్యవాదాలు.
ఒక ఊరుకు ఒక పెద్ద గురువు వచ్చారండి. అక్కడ కూడా సంథింగ్ చాలా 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 గ్రూపులు ఉన్నాయట. అన్ని ఫిల్టర్ చేయంగా లాస్ట్కు ఏ గ్రూపు, బి గ్రూపు, స్వరమాధురి గ్రూపు, 3 గ్రూపులు మిగిలాయండి.
రాంబాబు అన్నయ్య గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములండి.
జై శ్రీరామ్. స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. నాది కలకల రామచంద్రాపురము, భీమిరెడ్డి బేబీ కస్తూరి. జై శ్రీరామ్.
జై సాయిరామ్. అది కలగర రామచంద్రాపురం అండి, భీమిరెడ్డి పుల్లారెడ్డి.
బలగాని వెంకటేశ్వరరావు అండి, అలియాస్ కోకిల భవాని, మాది విస్సన్నపేట.
గ్రూప్ కుటుంబ సభ్యులకు, గురువు గారికి, అధ్యక్షులు చౌదరి బాబాయ్ గారికి, రాంబాబు గారికి ధన్యవాదాలండి. నా పేరు సీతాదేవి, మాది రామచంద్రపురము. ఈ గ్రూప్లో జాయిన్ అయిన కాడి నుంచి రోజుకో పాట పాడే అవకాశం వచ్చిందండి. ఇలాగే రోజు పాటలు పాడి మన గ్రూప్ని ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
ముందుగా స్వరమాధురి తల్లికి ధన్యవాదాలండి. అలాగే గురువు గారికి, అధ్యక్షులకి, అడ్మిన్ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. ఇక్కడికి విచ్చేసిన గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి. గ్రూప్ స్టార్టింగ్ నుంచి ఉన్నామండి. మేము ఈరోజు ఇలా స్టేజ్ మీద మాట్లాడుతున్నాము, ఇలా పాటలు పాడుతున్నామంటే గురువుగారు ఉమామహేశ్వరరావు గారు మమ్మల్ని గ్రూప్లో నియమించి జాయిన్ చేసి మాకు ఎన్నో పాటలు పాడే అవకాశం కల్పించారండి. వారికి ధన్యవాదములండి.
నా పేరు అరుణ, మాది ముడిచెర్ల.
మైలవరం సభ్యులు గురుభట్లగూడెం, తిమ్మాపురం, పెద్దాపురం, సదాశివునిపాలెం.
జై శ్రీరామ్ అండి. నా పేరు బేబీ సరోజిని, మాది ముడిచెర్ల.
అందరికీ జై శ్రీరామ్. జయలక్ష్మి, ముడిచెర్ల. జై శ్రీరామ్ అండి. నా పేరు రమాదేవి, మాది ముడిచెర్ల.
సదాశివునిపాలెం.
జై శ్రీరామ్ అండి. మన స్వరమాధురి గ్రూపు నిర్మాత ఉమామహేశ్వరరావు గారు, ఆయన స్వభావం ఎప్పుడూ ఒకేలాగానే ఉంటుంది. ఎందుకంటే 25 మంది సభ్యులతో స్టార్ట్ చేసిన ఇప్పుడు 350 మంది సభ్యులు ఉన్నా సరే ఆయన ఎప్పుడూ నిరాడంబరంగా అలాగే ఉంటారు. ఆయన వ్యక్తిత్వమే ఇంత అభ్యున్నతికి కారణం. ముఖ్యంగా మన చౌదరి గారు, తమ్ముడు రాంబాబు గారు.
అందరికీ నమస్కారం. మాది పూర్వపాళెమైన ఈ గ్రూప్లో చేరిన తర్వాత గ్రూప్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కలిగినటువంటి ఎందరో, ముఖ్యంగా ముడిచర్ల నుంచి మన జయలక్ష్మి గారు, ఇంకా విజయలక్ష్మి జంగారెడ్డిగూడెం నుంచి రామగారు, ఇంకా ఎంతోమంది ఆధ్యాత్మికంగా వాళ్ళు చెప్పే ప్రవచనాలు కానీ వాటికి నేను ముగ్ధున్నయ్యి ఈ గ్రూప్లో కొనసాగడం జరిగింది. లేకపోతే అంత శ్రద్ధ ఉండేది కాదు.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. స్వరమాధురి గ్రూప్ నుంచి చెప్పాలన్నా చాలా చెప్పాలి, కానీ టైం చాలా అయిందని మేము పరిచయాలు చేసుకుంటున్నాం. నా పేరు తుమ్మలపల్లి సరోజిని, మాది సదాశివపాలెం అండి.
జై శ్రీరామ్ అండి. మాది సదాశివపాలెం. నా పేరు ఆళ్ల పార్వతి.
జై శ్రీరామ్ అండి. నా పేరు చీకటి కృష్ణకుమారి, మాది సదాశివపాలెం. స్వరమాధురి గ్రూప్లో చేర్చడానికి నాకు ఇన్స్టాలో నుంచి మామూలుగా ఫంక్షన్కి వెళ్ళాను. మరి ఇట్లా భజనలు చేస్తారుగా మీరు కూడా గ్రూప్లో చేరండి అన్నారు. సరే ఇవ్వు అని అన్నాను. అమరావతి గారు, అలాగా అమరావతి గారి ద్వారాగా మేము భజనలో చేరాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నాది నరసమ్మ అండి, సదాశివపాలెం.
జై శ్రీరామ్ అండి. నా పేరు ఆళ్ళ మాధవి, మాది సదాశివపాలెం.
జై శ్రీరామ్ అండి. నా పేరు రాజేశ్వరి, సదాశివపాలెం అండి.
జై శ్రీరామ్ అండి. నా పేరు మమత, మాది సదాశివపాలెం.
జై శ్రీరామ్ అండి. నా పేరు మందపాటి భారతి, మాది గౌరగూడెం.
జై శ్రీరామ్ అండి. నా పేరు పద్మ, సదాశివపాలెం.
జై శ్రీరామ్ అండి. మా సదాశివపాలెం. నా పేరు నాగేంద్ర అండి.
జై శ్రీరామ్. మాది సదాశివపేట అండి. నా పేరు సత్యావతి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.
పంపాటి బద్రీనారాయణ, మాది గురుభట్లగూడెం. జై శ్రీమన్నారాయణ.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా గురువులకి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బండి గోపాలరావు, గురుభట్టగూడెం.
లోని భగవద్ బంధువులందరికీ శుభోదయం అండి. నా పేరు నాగళ్ళ రాణి. యాక్చువల్గా నేను కిష్టారం ఆడపడుచుని, కానీ విజయవాడలో ఉంటున్నాను. మీ అందరికీ విజయవాడలో నాగళ్ళ రాణి గారని పరిచయం అయ్యానని విజయవాడ అని చెప్తున్నాను. కానీ
నా పేరు స్వర్ణలత, మాది విరక్తపల్లి. ఈరోజు ఈ స్వరమాధురి గ్రూప్కి వచ్చిన అందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన గృహిణులకి ఉండే అతి కొద్ది సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆనందం అంతా ఇలాంటి చిన్న ఫోన్లోకి వచ్చేసింది. ఈ ఆనందంలో కూడా ఈ ఒక స్వరమాధురి గ్రూప్ అనే ఒక పాటల సందడి గ్రూప్లో పార్టిసిపేట్ చేస్తూ మన మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాము.
జై శ్రీరామ్ అండి. మాది ఐతిరాజుగూడెం. సీతారత్నం అండి నా పేరు.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. గురువు గారికి నా నమస్కారములండి. మాది అయ్యప్పరాయుడుగూడెం, నా పేరు రమ. జై.
పైకి వచ్చేయండి.
నా పేరు ప్రసాదు, కామవరపుకోట. మరి కోలాటం ఆర్కెస్ట్రాకి పాటలు పురందాస్ కీర్తనలు పాడతాను, అలాగే కోలాటం నేర్పుతాను. మరి కీబోర్డ్ ప్లేయరు. మరి అలాగే మన గ్రూప్లో నన్ను యాడ్ చేయడానికి ముఖ్య కారకురాలు మరి అమరావతి గారు కిష్టారం.
కొత్తగూడెం అండి. నా పేరు సాయి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలండి. నా పేరు నరసమ్మ, మాది చింతకాయల కొత్తగూడెం. జై శ్రీరామ.
సభ్యులకు గమనిక, ఇంకా ఎవరైనా పరిచయం చేసుకుని వారుంటే
జై శ్రీరామ్ అండి. మాది నా పేరు కిరణ్ నాగలక్ష్మి.
ఇంకా.
నా పేరు రమణ, మందలపల్లి. నేను చేరి రెండు నెలలు అయింది. మా ఊళ్ళో 20 మంది ఉన్నారు. జాయిన్ అవ్వమంటే భయం అన్నారండి. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. ఈ వీడియోలన్నీ వాళ్ళకి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది టైం టు టైం చక్కగా మనం పాడటం, టైం టు టైం విశ్లేషణ చెప్పుకోవటం చాలా మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంత తిట్టుకున్నామో మనకి అలా చాలా స్ట్రిక్ట్గా మనల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్న గురువు గారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి.
కాకలపల్లి, నా పేరు భవాని. గురువు గారికి, అందరికీ, పెద్దలకి అందరికీ నా నమస్కారం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ధన్యవాదములు కాంతికుమార్ గారు. అలాగే.
నమస్కారం అండి. ఈ గిఫ్ట్ గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు మా అత్తయ్య గారు మాకు అమ్మాయి నా దగ్గర ఉంది. అన్ని పాటలు ప్రాక్టీస్ చేస్తుంటే పక్కన కూర్చుని సుప్రభాతం నేను మామూలుగా పాడుతుంటే నోటితో ఇది చాలా బాగుంది నువ్వు పాడు అని నన్ను బాగా ఎంకరేజ్ చేస్తుందండి.
హరి రఘునందన ఆహా. అరే మనమా అరిలోక సంచారి మధ్యల మారెళ్ళు పరిమళ గడ్డ బుద్ధి నేర్చిందానా భూనాచారి విద్య నేర్పినవాడా వీరహనుమాన్లు చదువు నేర్పినవాడా సాంబశివుడా చల్. ఈ స్వరం అతని గోపురం పట్టించిన సార్లకు దండాలు నాయన. అగజూడు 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 నాయన. ఏ పల్లెలో చూడు, ఏ జిల్లాలో చూడు, ఏ రాష్ట్రాల్లో చూడు, ఇలాంటి స్వరమాధురి గ్రూపులు ఏర్పడుతున్నాయి.
కలిసి స్వరమాధురి వ్యవస్థాపకులు ఉమామహేశ్వరిని సన్మానించారు. అలాగే అధ్యక్షులైనటువంటి ఎంవీఆర్ చౌదరి గారికి మిగిలిన కందుకూరి రమ గారు, అక్కల అరుణ గారు, రావి రాజప్ప గారు మీరు అధ్యక్ష, మరి ఇంకోటి ఉందిగా, వీరికి ఇంకోటి ఉంది. శాలువతో సత్కరించవలసిందిగా తెలియజేస్తున్నాం. మా శ్రీమతి మొండు స్వప్న గారు, అట్లాగే మట్ట సత్యవాణి గారు, కందుకూరి రమ గారు, జల్లిగంపల వెంకటరమణ గారు, మా శిష్యురాలు ప్రవళిక, వీరంతా సుగంధం రాంబాబు గారిని శాలువతో సత్కరిస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, స్వరమాధురికి.